నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఏడు వందల ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఒక్క రూపాయి పది పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల పదకొండు రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల నూట పది రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఒక్క వెయ్యి వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు ఏడు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.